10,000 రూపాయలు కట్టిన ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వం ఇప్పటికైనా స్పష్టత ఇవ్వాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి విలేకరులతో మాట్లాడారు. పాత వెంచర్ల ప్లాట్ల రిజిస్ట్రేషన్ కొరకు ఎదురు చూస్తున్న ప్రజలు ప్రభుత్వం 10,000 రూపాయలు మీ సేవ ద్వారా ఎల్ఆర్ఎస్ కొరకు రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి కట్టించుకున్న ప్రభుత్వం నేటికి దానిపై స్పష్టత ఇవ్వలేదన్నారు. పట్టా పాస్బుక్ పై ఒక ఎకరం లోపు ఉన్న భూములు రిజిస్ట్రేషన్ చేసే విధంగా ప్రభుత్వం జీవో జారీ చేయాలని డిమాండ్ చేశారు. పేదలు వారి కుటుంబ అవసరాల నిమిత్తం కూతుళ్ల పెళ్లిళ్ల కోసం ఒక్కొక్క రూపాయి వేసుకోవాలని చిన్నపాటి భూములను కొనుగోలు చేశారన్నారు. అట్టి భూములపై కూడా ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసేందుకు వెనకాడితే పేదలు మరింత ఆర్థిక కూబిలోకి వెళ్లే ఆస్కారం ఉందన్నారు. ఒక ఎకరం పైబడిన భూములపై కన్వర్షన్ మీద రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పారు. ఇక భూముల కొనుగోలుపై రియల్ ఎస్టేట్ వ్యాపారులు అప్పులు తీసుకువచ్చి పెట్టుబడులు పెట్టి నేడు దీనస్థితికి దిగజారని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయేతర భూమిని తమ అవసరాల కోసం గ్రామ పంచాయతీ పట్టా పాస్బుక్ నుండి లేఅవుట్లలో జీపీఏ చేసుకున్న వెంచర్ ఫ్లాట్లకు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఆపింది. అలా ఆపడం వల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, అవి రిజిస్ట్రేషన్ అయ్యేటట్లుగా ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేయాలని, దానిని కూడా పునరాలోచించి యాజమానులు తమకు అవసరం ఉన్నంత వరకే అమ్ముకునే వెసులుబాటు గతంలో ఉన్నట్లే కల్పించాలని కోరారు. ఇక ప్రభుత్వం వీటిపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే కొందరు ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో కూడా ఉన్నారని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. లేనిచో గతంలో మీ సేవలో ఎల్ఆర్ఎస్ కొరకు కట్టిన ఫీజుపై ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసే విధంగా జీవో జారీ చేయాలన్నారు. సూర్యాపేట జిల్లాలో 14వ వార్డులో కృష్ణ కాలనీలో గత 20 సంవత్సరాల క్రితమే 8 గంటల స్థలం రిజిస్ట్రేషన్ ఆఫీస్ కోసం ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. కావున నూతన భవన నిర్మాణానికి నిధులు కేటాయించి నూతన భవన నిర్మాణం నిర్మించాలన్నారు. ధరణి వెబ్సైట్ లో పాత డిజిటల్ ను యాప్ తీసేశారు. అలా తీసేయడం వల్ల రైతులకు పేర్లు ఆన్లైన్ లో రావట్లేదు. వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. 10,000 రూపాయలు కట్టిన ఎల్ఆర్ఎస్ ను పరిష్కరించాలన్నారు. వెంచర్ల ఫ్లాట్లకు నాలా కన్వెన్షన్ కింద రిజిస్ట్రేషన్ అయ్యేటట్లుగా దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరాలోచించి మరో నూతన జీవోని విడుదల చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కృష్ణ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, పట్టణ గౌరవ సలహాదారుడు మండాడి గోపాలారెడ్డి పాల్గొన్నారు.
కూడా అంత అనుకూలంగా లేదు. ప్రభుత్వాలు ఈ రియల్ ఎస్టేట్ అభివృద్ధి కొరకై కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేయాలి. ఒక ఎకరం లోపు, అర ఎకరం లోపు ఉన్నటువంటి వ్యవసాయ భూములు కూడా పట్టాదారు పాస్బుక్ నాలా కన్వెన్షన్ మీద రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ప్రభుత్వం ఒక నూతన జీవో తీసుకురావాలని గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకసారి వినియోగించుకుంటున్నాం. అదే మాదిరిగా ఈ సూర్యాపేట జిల్లాలో ఇండస్ట్రీ పార్క్ కానివ్వండి, ఇంకా సూర్యాపేట జిల్లా అభివృద్ధి కొరకు ఈ కొన్ని ఆఫీసులు కూడా కేటాయిస్తే మరి ఇక్కడ సూర్యాపేటకు రియల్ ఎస్టేట్ రంగం అనేది కూడా అభివృద్ధిలో పడుతుంది. IT రంగం కూడా ఇంతకుముందు తీసుకొచ్చినాం. IT రంగాన్ని కూడా మరి తీసుకురావాలి. ఇంకా నూతన మార్గదర్శకాలు సూర్యాపేట జిల్లాకు కొన్ని ఆఫీసులు కేటాయించి రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి కొరకై పాటుపడాలి. మరి సూర్యాపేట జిల్లాలో ఒక 8 గుంటల స్థలం కృష్ణకాలంలో ప్రభుత్వం అప్పుడు రిజిస్ట్రేషన్ పట్టాదారు యజమానులు ప్రభుత్వానికి సబ్ రిజిస్టర్ ఆఫీస్కు 8 గుంటల స్థలం కేటాయించారు. ఆ స్థలాన్ని కూడా ప్రభుత్వం మరి నిధులు కేటాయించి ఒక కొత్త భవనాన్ని ఈ సూర్యాపేట జిల్లా ప్రజలు చాలా.